దేవుడి భూమి కబ్జా చేసిన విఆర్ఓ కృష్ణని, దేవుడి భూమి కబ్జా చేసిన విఆర్ఓ కృష్ణని, దేవుడి భూమి కబ్జా చేసిన విఆర్ఓ కృష్ణని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్. అయితే ఎండార్స్మెంట్ ఇస్తూ తప్పించుకోవడానికి అక్కడ విఆర్ఓ కేవలం ఒక కేసు రెండు నంబర్లు ఇట్లా పెండింగ్ ఉంది అన్నాడు. ఈ కేసులో ఎలాంటి ఆర్డర్ లేదు, కేవలం కేసు ఫైల్ అయింది అంతే. ఆర్డర్ లేనప్పుడు దానిపైన యాక్షన్ తీసుకోవచ్చు.
పాస్బుక్ రద్దు చేయమని చాలాసార్లు కంప్లైంట్ చేశాం సార్.
రిపీటెడ్గా ఇస్తూ వస్తున్నాం. ఇది హానవాళ్ళకి సంబంధించినది, అది ఆధునిక సంబంధించినది. ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి సబ్ కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆదోని మండల కార్యాలయంలో పనిచేస్తున్న విఆర్ఓ కృష్ణ కోట అశ్వత్థ నగర్లో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన దేవుడి భూమిలో వాళ్ళ అమ్మగారి పేరుపైన ఒక పట్టా తీసుకొని దానికి ట్యాక్స్ కడుతున్నాడు. ఇది అక్రమము. సామాన్య వ్యక్తులే దేవుడి భూమిని కబ్జా చేస్తే అది పెద్ద నేరంగా పరిగణించబడుతుంది. ఎవరైనా సెంటు భూమి కోసము విఆర్ఓ దగ్గర అడిగితే నా నూట పది రూల్స్ చెప్పేవాళ్ళు వాళ్ళ అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఒక పట్టాని పుట్టించి దట్టు దేవస్థానం భూమిని కబ్జా చేశాడు. ఈ విషయం పైన మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి దీనిపైన విచారణ జరిపించి ఆయన పైన కేసు నమోదు చేయాలని, అలాగే కబ్జా చేసిన భూమిని తిరిగి దేవస్థానం వారు స్వాధీనపరచుకోవడమే కాకుండా ఇంతవరకు తన కబ్జా ఇన్ని రోజులు కబ్జా చేసినందుకు అతనుకు జరిమానా విధించాలా, అతని పైన కేసు నమోదు చేయాలా, అలాగే అక్రమంగా పొందిన అన్ని పట్టాలని రద్దు చేయాలని విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఎప్పుడు గుర్తించారు సార్ ఎప్పుడు గుర్తించారు సార్ మీరు ఇది అక్రమ ఆక్రమణకు గురైందని చెప్పేసి?
మనము పోయిన నెల ఎండోమెంట్ ఇన్స్పెక్టరు పర్లా వెంకటేష్ అనే అతను అక్కడ దేవస్థాన భూములు సర్వే చేయడానికి స్థానికులు ఫిర్యాదు మేరకు వెళితే అప్పుడు స్వయంగా విఆర్ఓ కృష్ణనే వచ్చి అక్కడ ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ని బెదిరింపులకు గురిచేసి తన వెనక రాజకీయ శక్తులు ఉన్నాయని, ఈ భూమి జోలికి వస్తే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాలని బెదిరించాడు.
సబ్ కలెక్టర్ ఆఫీస్
ఈ విషయం మా దృష్టికి ఒక నెల క్రితం వచ్చింది. క్రాస్ కన్ఫర్మేషన్ కోసము రెవెన్యూ ఆఫీస్లో మనం అన్ని రికార్డులు తనిఖీ చేసుకుని ఇది నిజమని తేలిన తర్వాత ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాం.
మీ పేరు?
రామాంజనేయులు, విరాట్ హిందుస్థాన్ సంఘము రాష్ట్ర అధ్యక్షుడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ అశ్వత్థ రామగిరి దేవస్థానము సంబంధించిన భూమి సర్వే నంబర్ రెండు వందల తొంభై మూడు ఒకటి పంతొమ్మిది, మూడు ఎకరాల యాభై సెంట్లు ఆదోనిలో ఆదోని విఆర్ఓ గారైన కృష్ణ గారు స్థలాన్ని కబ్జా చేసి పట్టా చేసుకున్నాడు.
ఆదోని
దాన్ని రద్దుపరచాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆయన ఎంతో చేసుకున్నాడు పట్టా?
మూడు సెంట్లు.
మూడు సెంట్ల స్థలం.
Extend three cents.